నమస్తే, నేను మిచారి, Akshara Mediaకు స్వాగతం. తిరుమల శ్రీవారి ఆలయంలో ఈ నెల ఇరవై మూడు నుంచి జనవరి ఒకటో తారీఖు వరకు దాదాపు పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శన దర్శనం కల్పిస్తుంది టీటీడీ. టీటీడీ విడుదల చేసిన పత్రికా ప్రకటన ప్రకారం వైష్ణవ ఆలయాల సంప్రదాయాల సంప్రదాయాలను పాటిస్తూనే శ్రీవారి ఆలయంలో పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తున్నట్టు తేల్చి చెప్పింది. అందుకు సంబంధించిన ఏర్పాట్లు చకచక జరిగిపోతున్నాయి. పురాణాల ప్రకారం వైకుంఠ ద్వార దర్శనం విశేషత చాలా ఉంది కాబట్టి వైకుంఠ ద్వార దర్శనం కోసం భక్తులు ఎగబడతారు. ఈ భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని గతంలో లేని విధంగా ఇటీవల కాలంలో టీటీడీ పది రోజుల దర్శనాలు ఇస్తుంది. వాస్తవానికి అప్పుడు వైకుంఠం ఏకాదశి, వైకుంఠ ద్వాదశి మాత్రమే దర్శనం ఇచ్చారు. భక్తుల రద్దీ దృష్టిలో పెట్టుకొని ఒక విధంగా వ్యాపారం చేస్తుంది టీటీడీ. అందుకే భక్తులకు పది రోజుల దర్శన భాగ్యాన్ని కల్పించింది. ఈ పురాణ ప్రకారం ఏంటంటే వైకుంఠంలో ఒక్క రోజు మన భూలోకంలో ఒక సంవత్సరంతో పాటు సమానం. అక్కడ పగలు పన్నెండు గంటలు, ఇక్కడ ఆరు మాసాలతో సమానం ఉత్తరాయణం మొత్తం. అక్కడ రాత్రి పన్నెండు గంటలు, ఇక్కడ దక్షిణాయనం ఆరు నెలలతో సమానం, అంటే ఒక సంవత్సరం. ఇది ఒక్కరోజు నాలుగు గంటలు. వైకుంఠంలో తెల్లవారుజామున నూట ఇరవై నాలుగు నిమిష ఇరవై నిమిషాలు భూలోకంలో ముప్పై రోజులతో సమానమట. దీని ధనుర్మాసంగా పిలుస్తారట. తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో ప్రతిరోజు నలభై నిమిషాల పాటు శ్రీ మహావిష్ణువు దేవతలకు ఋషులకు దర్శనమిస్తారట. ఇది వైకుంఠంలో ఆ కాలమానం ప్రకారం ప్రతిరోజు జరిగే ప్రక్రియ. అయితే భూలోకంలో మాత్రం సంవత్సరానికి ఒకసారి ఒక జరిగే ప్రక్రియగా మనం ఈ వైకుంఠ ఏకాదశి ద్వార దర్శనాన్ని భావిస్తున్నాం. నలభై నిమిషాలు భూలోకం ఈ లెక్కను తీసుకుంటే ఏంటంటే నలభై నిమిషాలు వాళ్ళకి ప్రతిరోజు కదా. బ్రహ్మముహూర్తంలో నలభై నిమిషాల పాటు వాళ్ళకు దేవతలకు ఋషులకు ఆయన దర్శనమిస్తారు కాబట్టి ఈ నలభై నిమిషాలు భూలోకంలో పది రోజులతో సమానం కాబట్టి పది రోజులు వైకుంఠ వైష్ణవాలయంలో పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే శ్రీ మహావిష్ణువును ప్రత్యక్షంగా దర్శనం చేసుకున్నట్లే అంటూ ఈ టీటీడీ ఇది ప్రకటన చేసింది, తన సమర్థించుకుంది. వైకుంఠ ఏకాదశి అంటే వైకుంఠ ద్వారదర్శనం రోజు. తర్వాత ఈ ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి వస్తాయి. కానీ ప్రతిరోజు వైకుంఠ ఏకాదశి ఉండదు కదా. కాకపోతే ఏంటంటే దీనివల్ల నలభై నిమిషాలని మన భూలోకంలో పది నిమిష పది రోజులతో సమానంగా చూపించి ఈ పది రోజుల పాటు దర్శనం ఇస్తున్నాం, అది వైష్ణవ సంప్రదాయాల ప్రకారమే అంటూ టీటీడీ పిఆర్ఓ ఈ మేరకు ఇది ప్రకటన రిలీజ్ చేయడం నిజంగా అంటే గతంలో చేస్తే ఏమైందంటే ప్రజలు తప్పట్టు భక్తులు చాలామంది వైకుంఠ ఏకాదశిని పది రోజులు దర్శనం ద్వాదశి వైకుంఠ ఏకాదశి రోజే వైకుంఠ ద్వాదశం జరుగుతుంది కామన్గా, లేదంటే రెండు రోజులు ద్వాదశి క్యూలో ఉన్న వాళ్ళకి ఇచ్చింది. దాన్ని భక్తుల దృష్టిలో పెట్టుకొని టీటీడీ పెంచింది. ఇలా పెంచడం చెప్పి సరిపోద్ది కాదు, ఈ వైష్ణవ సాంప్రదాయాల ప్రకారమే వైకుంఠ ద్వాదశి ఉన్న విశిష్టత చెప్పుకుంటూ అంటే బ్రహ్మలోకంలో అంటే విష్ణులోకంలో విష్ణు వైకుంఠంలో ప్రతిరోజు ఉదయం బ్రహ్మముహూర్తంలో నలభై నిమిషాల పాటు దర్శనమిస్తారు స్వామి ఈ భక్తులకు ఋషులకు. నలభై నిమిషాలంటే మనం చెప్పుకున్న లెక్కల ప్రకారం భూలోకంలో పది రోజులతో సమానం కాబట్టి పది రోజులు కూడా వైకుంఠ ద్వారదర్శనం చేసుకోవచ్చు. అదే వైకుంఠ ఏకాదశి పుణ్యఫలమే లభిస్తుంది అని చెప్పటం టీటీడీ ఉద్దేశం. ఏది ఏమైనా సరే ఈ నెల ఇరవై మూడు నుంచి జనవరి ఒకటి వరకు తిరుమలలో పది రోజుల పాటు భక్తులు సామాన్య అందరి భక్తులకు వైకుంఠ ద్వార దర్శన భాగ్యాన్ని టీటీడీ కల్పిస్తోంది. ఈ సదావకాశాన్ని శ్రీవారి భక్తులు వినియోగించుకోవాలనేది టీటీడీ విజ్ఞప్తి.